NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందామండి. కుజుడు అనగా దంతాలు, స్ట్రాంగ్ టీత్. శని అనగా వ్యాధి గల కారణము. కుజుడు శని గ్రహ చేరిక రూట్ కెనాల్ ట్రీట్మెంట్కు గల కారక గ్రహాలు. కుజుడు శని గ్రహ చేరిక ఉన్న, కుజుడు శని ఒకరికొకరు దృష్టి పడినా, కుజుడు శని పక్కపక్క రాశిలో ఉన్న, కుజుడు శనికి మధ్య plus or minus three degree ఉన్న, కుజుడు శని నక్షత్రం మీదుగా శని కుజ నక్షత్రం మీదుగా ఉన్న రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనున్నది జరుగును. కుజ శని దృష్టి గ్రహ చేరిక ఏది ఉన్నా కొద్ది వరకు టీత్ తీసేసి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తారు. మెడికల్ ఆస్ట్రాలజీలో main plus or minus three degree అనేది, క్లోజ్ డిగ్రీ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే అది వర్క్ చేయను. కుజుడు అనగా మెడికల్, బుధుడు అనగా ఆస్ట్రాలజీ. మెడికల్ ఆస్ట్రాలజీ నేర్చుకోవాలంటే చాలా ధైర్యం కావాలి. అందరికీ వ్యాధులు ఉండును, అవి తెలుసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది తులా లగ్న జాతకుల యొక్క చార్ట్. లగ్నంలో శని భగవానుడు ఉన్నారు, మూడులో కుజుడు ఉన్నారు. కుజుడు తన ఎనిమిదో దృష్టితో పదవ భావాన్ని చూస్తున్నారు. శని భగవానుడు తన పదవ దృష్టితో పదవ భావాన్ని చూస్తున్నాడు. కావున కుజుడు శని పదవ భావంలో దృష్టి పడుతుంది. ఇంకా వీరికి కుజుడు పదకొండు డిగ్రీలు ఉన్నారు వీళ్ళ చార్ట్లో, శని భగవానుడు పన్నెండు డిగ్రీలు ఉన్నారు. ఇద్దరి మధ్యలో తేడా ఒక డిగ్రీ మాత్రమే. కావున plus or minus three degree ఉంది. కావున వీరికి ఎక్కువగా పన్ను రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగింది. వీరికి ఎక్కువగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ జరగవని చార్ట్ ద్వారా మనము తెలియజేయవచ్చు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.